బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్యశాల HCG MNR hospital ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహించారు ప్రముఖ senior radiation oncologist doctor RV Raghunandan. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒంగోలుకు చెందిన మా HCG MNR cancer hospital నందు అన్ని రకముల క్యాన్సర్లకు ఉచిత వైద్య పరీక్షలు, ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్య సేవలు అందిస్తాము. ప్రతి నెల నాలుగవ శుక్రవారం ఈ ఉచిత వైద్య సేవలు అందిస్తాము అని తెలిపారు. ఈ కార్యక్రమంలో HCG MNR cancer వైద్యశాల executive officer CH Sarath Kumar, hospital సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటే ప్రైవేట్గా ఒకటే తినేది పగలు. గోరు సద్దే అట్లాంటివి.
రోజు రెండు కోడిగుడ్లు.
కోడిగుడ్డు అసలు అంటే నాకు ఇష్టం పస్స.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రఘునందన్. నేను HCG MNR cancer hospital ఒంగోలులో సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. సో మేము చీరాల ప్రతి నెల నాలుగో శుక్రవారం ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ క్యాన్సర్ సంబంధించిన డయాగ్నోసిస్ కానీ పరీక్షలు కానీ మేము చేస్తున్నాము. పేషెంట్కి ఏమైనా క్యాన్సర్ లక్షణాలు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే మేము పేషెంట్ని ఇక్కడ చూస్తున్నాము. మా హాస్పిటల్లో కొత్త రేడియేషన్ మెషిన్స్ ఉన్నాయి. సో ఆరోగ్యశ్రీ, ఉద్యోగశ్రీ, EHS schemes కింద మేము క్యాన్సర్ సంబంధించిన అన్ని ట్రీట్మెంట్ మేము చేస్తున్నాము. So surgical oncology, medical oncology, radiation oncology అన్ని రకాల క్యాన్సర్ ట్రీట్మెంట్ మేము ఆరోగ్యశ్రీ కింద ఇక్కడ మా హాస్పిటల్లో చేస్తున్నాము. సో ప్రకాశం జిల్లాలో ఉండే ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ మాదే. అందరూ ఈ సర్వీసెస్ని వాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.